Audio Jungle.
ఈరోజు మక్తల్ మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా మక్తల్లో ఈ ప్రెస్ మీట్ కార్యక్రమం అనేటటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో అతి కీలకంగా చర్చించినటువంటి విషయం ఏంటంటే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో ఇస్తామన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వకపోగా సర్పంచ్ ఎన్నికలను పూర్తి చేసి ఆ తర్వాత మున్సిపల్ ఎన్నికల యొక్క ప్రక్రియలో భాగంగా ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలను కూడా జరిపిస్తూ ఉన్నది. దీంట్లో పార్టీ పరంగా రిజర్వేషన్లను కల్పిస్తామని చెప్తా ఉన్నది. కానీ ఈరోజు బీసీలకు రావాల్సినటువంటి విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అనేటటువంటివి అమలు కాలేకపోతా ఉన్నవి. పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తామని అంటున్నారు, కానీ అయినప్పటికీ అన్ని అగ్రవర్ణ పార్టీలు ఈరోజు బీఫామ్లు కనుక చూసుకున్నట్లయితే మక్తల్లో ఉన్నటువంటి పదహారు వార్డులకు పదహారు దాదాపు ఎక్కువ శాతం వార్డులను రెడ్లకు ఇవ్వడం జరిగింది. అది బీఆర్ఎస్ పార్టీ అయితేనేమి, బీజేపీ పార్టీ అయితేనేమి, కాంగ్రెస్ పార్టీ అయితేనేమి, తదితర పార్టీలు అన్నీ కూడా ఈరోజు అగ్రవర్ణాలకి కొమ్ము కాస్తున్నాయనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంగా స్పష్టం చేస్తూ ఉన్నా. ఇంకా ఇది ఇట్లా ఉండంగా రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఈరోజు బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కేసు వేసినటువంటి ఆ రెడ్డి గారికి ఈరోజు వాళ్ళ పార్టీ తరపు నుంచి టికెట్ ఇవ్వడం అనేటటువంటిది, వాళ్ళ పార్టీ తరపు నుంచి మద్దతు తెలపడం అనేటటువంటి బీసీ రిజర్వేషన్ల పైన వాళ్ళు వాళ్ళకున్నటువంటి వైఖరిని ఈరోజు స్పష్టం చేస్తూ ఉన్నది. కాబట్టి బీసీ వ్యతిరేక విధానాలను బీఆర్ఎస్ పార్టీ అనేటటువంటిది నిలుపుదల చేసుకోవాలి. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తను నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్లో ఏ విధంగా అయితే చెప్పిందో, ఏ విధంగా అయితే చట్టం చేసిందో, ఏ విధంగా అయితే చెల్లని జీవో తెచ్చిందో, అటువంటి కపటమైనటువంటి ప్రక్రియ చేస్తూ బీసీలను మభ్యపెడుతూ బీసీల యొక్క ఓట్లు అడుగుతూ ఉన్నది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి కూడా బీసీల యొక్క ఓట్లు అడిగేటటువంటి అధికారం అవసరము. బీసీలను ఓట్లు అడిగేటటువంటి పరిస్థితి లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక మరోపోతే బీజేపీ పార్టీ, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు నైన్త్ షెడ్యూల్లో పెట్టవలసినటువంటి అతి కీలకమైనటువంటి ప్రక్రియను జరపకపోగా ఈరోజు వాటన్నిటిని కూడా నిలిపిచేస్తూ ఈరోజు తెలంగాణ ప్రజల దగ్గరికి వచ్చి బీ బీజేపీకి అధికారం ఇవ్వండి అని చెప్పేసి తెలంగాణ ప్రజల దగ్గరికి వచ్చి ఓట్లు అడుగుతా ఉన్నారు. కాబట్టి ఇది ఇది కూడా సమంజసం కాదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. ఓటర్ మహాశయులారా, మీరందరూ కూడా ఈ మున్సిపల్ ఎన్నికల్లో గతంలో చూసుకున్నట్లయితే దాదాపు గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దాదాపు నైంటీ పర్సెంట్ ఓట్లు పోలింగ్ అవుతూ ఉన్నవి. ఈ పట్టణ స్థాయిలో మున్సిపాలిటీలో ఉన్నటువంటి పోలింగ్ శాతం అనేటటువంటిది దాదాపు యాభై శాతానికి తక్ తక్కువగా అంటే నలభై శాతం పోలింగ్ అవుతూ ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా మీరందరూ కూడా ఖచ్చితంగా పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి మనకు మనకు మన సంబంధించినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి మన బీసీ అభ్యర్థులకు ఓట్లు వేసి ఏ పార్టీలో ఉన్నా సరే మన బీసీ అభ్యర్థికి ఓట్లు వేసుకొని వాళ్ళని గెలిపించేటటువంటి దిశగా మీరు ప్రయత్నం చేస్తారని చెప్పేసి నేను ఈ ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఓటు హక్కు అనేటటువంటిది సాధారణంగా రాలేదు. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు కొందరు ఈ ఓటు అనేటటువంటి అంశం పైన చర్చ జరుగుతున్నప్పుడు కొందరు మహానుభావులు మహనీయులు వాళ్ళు ఏమన్నా అన్నారంటే మీకు అందరికీ తెలుసు, వాళ్ళ పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. కొందరు ఏమన్నారంటే అగ్రవర్ణాలు చదువుకున్న వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు ఉండాలని అంటారు. మరి కొందరు ఏమంటారంటే ట్యాక్స్ పేయింగ్ చెల్లించేటటువంటి వాళ్ళకు మాత్రమే ఓటు హక్కు ఉండాలని అంటారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటటువంటి వ్యక్తి ఆ రోజు పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు తప్పనిసరిగా కల్పించాలి. అట్లా కల్పించినప్పుడే వాళ్ళు వాళ్ళ సామాజిక వర్గంలో వాళ్ళ యొక్క వెనుకబాటు బాటుతనాన్ని వాళ్ళు ఓటు ద్వారా ఓటు అనేటటువంటి ఒక అధికారం వేసి వాళ్ళకు వాళ్ళు రాజ్యాధికారం తెచ్చుకొని అభివృద్ధి దిశలోకి వెళ్ళే విధంగా ఉంటారని చెప్పేసి ఆ రోజు ఆయన కష్టపడి మనకు ఓటు హక్కును కల్పించినాడు. దాన్ని సద్వినియోగం చేసుకొని బీసీ రాజ్యాధికారాన్ని చేరే దిశగా మనం ప్రయత్నించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా బీసీలు పోటీ చేసిన దగ్గర అగ్రవర్ణ పార్టీలు ఎవరైతే పోటీ చేసినారో వాళ్ళను ఓడించడానికి పాలమూరు యూనివర్సిటీ బీసీ విద్యార్థికే విద్యార్థులుగా, అదేవిధంగా రాష్ట్ర బీసీ నాయకులుగా, మక్తల్ నియోజకవర్గ బీసీ నాయకుడిగా వాళ్ళ వాళ్ళ ఏరియాలకు వచ్చి నే మేము కన్వెన్సింగ్ ప్రోగ్రామ్ చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము తెలియజేస్తా ఉన్నాం. ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం.